చందుర్తి సింగిల్ విండో పాలకవర్గం పదవీకాలం పొడిగించడంతో సింగిల్ విండో చైర్మన్ తిప్పని శ్రీనివాస్ హర్షం వ్యక్తం చేశారు. ఇటీవల పదవీకాలం ముగియడంతో అధికారికి బాధ్యతలు అప్పగించారు. ఈ క్రమంలో పాలకవర్గం సభ్యులు హైకోర్టును ఆశ్రయించడంతో పదవీకాలం పొడిగిస్తున్నట్లు ఉత్తర్వులు జారీ చేశారు. దీంతో శుక్రవారం chairman Tippani Srinivas, vice chairman Pulakam Mohan డైరెక్టర్లు బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు, సీఈఓ శ్రీవర్ధన్ తదితరులున్నారు.
చేసినారు కదా
నవ్వురి.
నిన్నటిదాకా ఆవేదనలు ఉన్నారే.
పేర్లకు గీర్లకు పట్టించున్నారు.
స్వామి
ఇక అయిపోయింది, ఒక 5 నిమిషాలు వెళ్తున్నా.
పోరు, ఏం కాదు,
ఏం కాదు.
నేను చెప్పినవే, చెప్పినాక అంత.
చందుర్తి సింగిల్ విండో పాలకవర్గం మరి ఈ రోజున కోర్టు ఉత్తర్వుల ప్రకారం గౌరవ rajannasiricilla జిల్లా సహకార అధికారి యొక్క మరి ప్రొసీడింగ్ ద్వారా ఈ రోజున పాలకవర్గ సభ్యులందరం కూడా మళ్ళీ బాధ్యతలు తీసుకోవడం జరిగింది. గత 2 మాసాల క్రితము వివిధ కారణాల వల్ల మరి ఈ చందుర్తి ప్రాథమిక వ్యవసాయ సంఘానికి పొడిగింపు ఇవ్వని సందర్భంలో మేము పాలకవర్గ సభ్యులందరం కూడా మరి హైకోర్టు ఆశ్రయించిన సందర్భంలో హైకోర్టు మరి జిల్లా అధికారులకు తప్పకుండా వీళ్ళకు కూడా పొడిగింపు ఇవ్వాలని చెప్పి ఆదేశించిన సందర్భంలో మా అందరికీ కూడా మరి నిన్ననే మరి అధికారికమైనటువంటి ఆదేశాలు రావడం జరిగింది. ఈ రోజున మా సంఘ సంబంధించినటువంటి సభ్యులందరము మా CEO గారి సమక్షంలో మరి పదవి బాధ్యతలు చేపట్టడం జరిగింది. మరి ఇంతకుముందు లాగానే ఇప్పుడు కూడా తప్పకుండా రైతులకు అందుబాటులో ఉండి మరి ఈ పాలకవర్గం ఎన్ని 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 నెలలు ఎంతవరకు మరి కొనసాగుతుందో అప్పటి వరకు కూడా రైతులందరికీ మరి మేము పాలకవర్గ సభ్యులందరి సహకారంతో మరియు ప్రభుత్వ ఉద్యోగుల సహకారంతో రైతులకు మంచి సేవలు అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.